సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కృష్ణా నదిలో మునిగి ముగ్గురు విద్యార్థులు అయితే చనిపోవడం అయితే జరిగిందనమాట. ఏపీలో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కృష్ణా నదిలో మునిగి ముగ్గురు విద్యార్థులు మృతి చెందారు. ఈ ఘటన గుంటూరు జిల్లా తాడేపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో కృష్ణానదిలో చోటు చేసుకుంది. సరదాగా స్నానానికి దిగటం కోసమని గదిలో దిగటంతో అంటే నదిలో దిగటంతో ఈ ప్రమాదం జరిగింది.
గదిలో దిగారా?
మృతులు
గది గది అంటాను.
సో ఈ విధంగా ప్రమాదం అయితే జరిగింది. మృతుల కుటుంబాలకు పడమటకు చెందిన నడుపల్లి నాగసాయి కార్తికేయ, కత్తి ప్రశాంత్, ఇంటర్మీడియట్ విద్యార్థి గగన్గా గుర్తించారు. కాగా నదిలో స్నానానికి నలుగురు వెళ్ళగా ఒకరు ప్రాణాలతో బయటపడ్డారు, ముగ్గురు అయితే చనిపోయారనమాట.
గదిలోనా?
స్నానానికి వెళ్లకుండా నది ఒడ్డుపై ఉన్న కారూరు సనత్ నగర్కు చెందిన షేక్ ఫరూక్ ప్రాణాలు దక్కించుకోగలిగాడు. కాగా నదిలో చనిపోయిన ముగ్గురు మృతదేహాలను పోలీసులు వెలికితీశారు.
తాగు.
మృతులందరూ పడమట హై స్కూల్ రోడ్లో నారాయణ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నట్లు పోలీసులు గుర్తించారన్నమాట. సో ఈ విధంగా కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఈ విధంగా పెను విషాదం అయితే చోటు చేసుకుంది. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.